వ్యవసాయ చట్టాలను, పార్లమెంటులో ప్రవేశపెట్టిన మూడు వ్యవసాయ చట్టాలను, పార్లమెంటులో ప్రవేశపెట్టిన మూడు వ్యవసాయ చట్టాలను, మూడు వ్యవసాయ చట్టాలను, మూడు వ్యవసాయ చట్టాలను.
కిసాన్, జై కిసాన్. రైతులకు వ్యతిరేకంగా పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బిల్లులను, రైతులకు వ్యతిరేకంగా పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బిల్లు. జై కిసాన్, కిసాన్ ఏక్తా, కిసాన్ ఏక్తా, కిసాన్ ఏక్తా. हम सब एक है, हम सब एक है, हम सब एक है. ఈరోజు బద్వేల్ మున్సిపాలిటీలో మా మైనార్టీ సోదరులందరూ ఢిల్లీలో రైతులు చేస్తున్న ధర్నాకు సంఘీభావంగా ఇక్కడ ర్యాలీగా ఎంఆర్ఓ ఆఫీస్కు రావడం జరిగింది. ఎంఆర్ఓ గారికి రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. పార్లమెంట్లో ప్రవేశపెట్టిన మూడు బిల్లులు రైతులకు వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి మీరు రైతులతో చర్చించి ఆ బిల్లులను వెంటనే రద్దు చేయాలని మేము కోరుచున్నాం. మరియు అమరావతిలో 365 రోజుల నుండి వాళ్ళు కూడా ధర్నా చేస్తున్నారు. అమరావతి ఒకటే రాష్ట్రము, ఒకటే రాజధాని కోసం. కాబట్టి మా అందరి డిమాండ్ ఒకటే, అమరావతి ఇక్కడే కొనసాగాల, అమరావతి ఇక్కడే ఉండాలని ప్రభుత్వం వాళ్ళతో చర్చలు జరిపి అమరావతి ఎక్కడే విధంగా నోటీస్ జారీ చేయాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటూ జై అమరావతి, జై జై అమరావతి.